ఎందుకు ఏమైంది?
ఏం కాలే.
ఏమైంది చెప్పు, ఏమైంది?
ఏం కాదన్నా.
ఆ? ఏమైంది? ఎవరన్నా కొట్టిరంటే ఇక?
ఎవరిని కొడతారు?
ఆ? చెప్పు ఇప్పుడు చెప్పు, మళ్ళీ చెప్పట్లేందుకో చెప్పురా బాబు.
కొట్టట్లేదన్న.
ఆ? నువ్వు ఇప్పుడు కొట్టిరా అన్నావు గారా బాబు, మా తమ్ముని కొట్టిరేదన్నావు, ఏంది ఏమన్నా ఇబ్బందా?
ఎవరిని? ఏం ఇబ్బంది లేదు.
మరి ఎందుకు వస్తున్నావు సూర్యాపేట నుంచి నడుచుకుంటా?
హాస్పిటల్కి పోదామని వచ్చి.
ఏ హాస్పిటల్? సూర్యాపేటలో హాస్పిటల్ ఎక్కి ఇటు దాకా వచ్చినావా? ఆ? సూర్యాపేటలో హాస్పిటల్ ఎక్కి ఇటు దాకా వచ్చినావురా? ఆ? హ్మ్, ఎందుకు వచ్చినావు చెప్పు, సమాధానం చెప్పు చిన్నా. చిన్నా ఎందుకు వచ్చినావు సమాధానం చెప్పు.
ఉత్తగానే వచ్చింది.
ఉత్తగానే ఎందుకు వస్తావు? మీ నాన్న పేరు ఏం పేరు?
శ్రీనివాస చాలు.
ఇందిరమ్మ ఇల్లు మొదటి విడత. మొదటి విడత అంటే ఎక్కడిది?
ఫస్ట్ విడత.
ఫస్ట్ విడత ఎక్కడ? అదే. ఆ? అట్ట చూస్తున్నావు? పోతావు సూర్యాపేట పోతావా? ఎస్ఐకి ఫోన్ చేస్తున్నాడు, ఒక నిమిషం, ఎస్ఐ గారికి ఫోన్ చేస్తున్నాడు.